బే ఏరియాలో 2024 ఎలక్షన్ని పురస్కరించుకుని ఆత్మీయ సమావేశం జరుపుకున్నారు. ఆంధ్రాలో జరిగే ఎన్నికలకు ఎలాంటి ఎన్ఆర్ఐ మద్దతు అవసరం అనే విషయంపై టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు కలిసి చర్చించుకున్నారు. ఈ సందర్భంగా కార్యకర్తలు ఆ కూటమికి మద్దతు తెలిపారు.
బే ఏరియాలో ఎన్ఆర్ఐస్ అందరూ కలిసి ఈరోజు ఆత్మీయ సమావేశం జరుపుకుంటున్నారు. ఎందుకంటే ఏపీ 2024 ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నాయి కాబట్టి, అది కూడా బే ఏరియాలో ఎన్ఆర్ఐ టీడీపీ, జనసేన అండ్ బీజేపీ అందరూ కలిసి ఈరోజు సమావేశం జరుపుకుంటుంటే అది ఎట్లా జరుగుతుంది అనేది అడుగుదాం జయరామ్ గారిని. ఫస్ట్ ఆఫ్ ఆల్ జయరామ్ గారు, మీరు పార్టీ అందరు కలిసి సమావేశమయ్యారు, ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషమ్మా. ఈరోజు మేమందరం కూడా టీడీపీ, జనసేన అందరూ కార్యకర్తలందరూ ఈరోజు కలిసి 2024 ఎలక్షన్స్లో ఈ కూటమిని గెలిపించడానికి ఎన్ఆర్ఐస్గా మేము ఏం చేయాలి అనేది డిస్కస్ చేసుకోవడం కోసం అందరం కలిసి ఈరోజు గ్యాదర్ అవ్వటం జరిగింది. తప్పకుండా ఆంధ్రప్రదేశ్లో ఈ కూటమి విజయానికి ఎన్ఆర్ఐస్గా మేమందరం కలిసి పనిచేస్తామని ఇటు తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఇటు జనసేన సోదరులు కానీ అందరం కలిసి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం.
వెంకట్ గారు మనతో పాటు ఉన్నారు. వెంకట్ గారు చెప్పండి.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిస్థితి చూస్తుంటే టీడీపీ ఒక్కటైనా గెలవగలదేమో, కానీ అందరినీ కలుపుకొని, ప్రజాస్వామ్యవాదులందరినీ కలుపుకొని, జనసేన, బీజేపీ అందరినీ కలుపుకొని అందరూ ఐకమత్యంగా పోరాడి కూకటి వేళ్లతో పగిలించాల్సిన అవసరం ఉంది. మోడీ గారు కూడా చెప్పారు ఈరోజు సభలో, అవినీతి, అక్రమం మా పేటరెళ్తుంది ఆంధ్రప్రదేశ్లో అని. సో ఇవన్నీ చూస్తే అవన్నీ పోవాలి అంటే డెఫినెట్గా అందరూ కలిసి రావాలి, అందరూ కలిసి వస్తేనే మంచిది.
సో మన తెలుగు ఎన్ఆర్ఐ బీజేపీ నాయకుడు తర్వాత అతుల్ షా మనతో పాటు ఉన్నారు. చెప్పండి, how do you feel?
Yes, when I heard this news, I really excited that TDP, BJP and Janasena are alliance with all together and going to make the democracy in the Andhra Pradesh. And I wish they will win 25 out of 25 seats in the Andhra Pradesh and make this democracy again.
తో పాటు జనసేన నాయకుడు తులసిరామ్ మనతో పాటు ఉన్నారు. చెప్పండి మీరు.
ఇప్పుడు మేమందరూ పవన్ కళ్యాణ్ గారి ఆయనకి సినిమాలు చూసి రాలేదు మేము. ఆయన సిద్ధాంతాలు నచ్చి, ఆ 7 ప్రిన్సిపల్స్ నచ్చి, ఆయన లాంగ్ విజన్ మాకు నచ్చి, ప్లస్ డెవలప్మెంటు డెమోక్రసీని నిలబెట్టడానికి, ఫ్యూచర్ జనరేషన్స్కి ఒక కానుకగా ఇవ్వటానికి మేమందరం కృషి చేస్తున్నాం. ఇలాగ ప్రస్తుతం ఉన్న పరిస్థితి సస్టైనబుల్ కాదు. డెమోక్రసీ సస్టైన్ అవ్వాలంటే అన్నీ పనిచేయాలి, అన్ని సిస్టమ్స్ పనిచేయాలి.